వాటర్ శాతం ఎక్కువ ఉండే ఈ స్టార్ కాయలతోటి ఒకసారి పప్పు చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. కాయలు ఇలా పచ్చిగా ఉండాలండి. ఉదయం ఎటువంటి హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి పప్పు చాలా త్వరగా చేసేసుకోవచ్చండి. కట్ చేసిన స్టార్ ఫ్రూట్స్లో ఇలా లోపల ఉన్న పీచు పదార్థాన్ని తీసేసి చిన్నగా ముక్కలు తరిగేయండి. ముక్కలన్నీ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకోండి. నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా చీలికలుగా చీరి పెట్టుకోండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకుని ఇలా బాండీలో వేసుకుని లైట్గా దోరగా వేపండి. బాగా చిన్న మంట మీద ఇలా దోరగా వేపుకోండి. వేపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేయండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పప్పులో రెండు కప్పులు వాటర్ పోయాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఇలా ఒక పొంగొచ్చి పప్పు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ పప్పులో వేసేయాలండి. ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు స్టార్ ఫ్రూట్స్ ముక్కలు వేయాలండి. ఇవి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో వేసేద్దాం. పెసరపప్పు చాలా త్వరగా ఉడికిపోతుందండి, అందుకని వాటర్ ఎక్కువ పోయక్కర్లేదు. ముక్కలన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుందామండి. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం ఈ రెండు వేసి ఒకసారి గరిటెతో పప్పు అంతా కలిసేలా కలపండి. పప్పు అంతా చక్కగా ఉడికిపోయిందండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి పప్పు అంతా కలిపేయండి. పప్పు అంతా చక్కగా ఉడికిపోయిందండి. స్టార్ ఫ్రూట్స్ కూడా ఉడికిపోయాయి. స్టార్ ఫ్రూట్స్లో వాటర్ ఉండడం వల్ల అవి కూడా త్వరగా ఉడికిపోతాయండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి బాండీ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. ఇప్పుడు మీకు చూపించిన తాలింపు సరుకులన్నీ వేసి వేపేసి ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసి పోపంతా వేపేయండి. ఇలా పోపంతా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగు వేయండి పోపులో. పోపంతా బాగా వేగిపోయిందండి. మనం ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసేద్దాం.
శరీరానికి చలువ చేసే స్టార్ ఫ్రూట్స్ తోటి ఇలా పప్పు చేసి పెట్టండి, చాలా కమ్మగా ఉంటుందండి. మీరు చూడండి, ఇలాగే ఫాలో అవుతే ఉప్పు, పులుపు, కారం కరెక్ట్గా సరిపోయాయండి. ఉదయం ఎటువంటి హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లోకి పప్పు చాలా త్వరగా చేసేసుకోవచ్చండి.